పుష్ప 2 సినిమా షూటింగ్ ఆలస్యం వెనక ఇప్పటికే రకరకాల కథనాలు వెలువడ్డాయి. మంచి అవుట్పుట్ అందించేందుకు కష్టపడుతున్నట్లు ఇదివరకే మైత్రి మూవీ మేకర్స్ ఒక క్లారిటీ ఇచ్చింది. ఆగస్టు 15కి రావాల్సిన సినిమా ఒక్కసారిగా డిసెంబర్ 6కి షిఫ్ట్ అయింది. ఏదేమైనా ప్రస్తుతం షూటింగ్ అయితే ట్రాక్లోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఇక్కడ పుష్ప 2 సినిమా షూటింగ్ని వీలైనంత త్వరగా ముగించేందుకు అల్లు అర్జున్ ఇప్పుడు పూర్తిగా తలమునకలై ఉన్నారట. దర్శకుడు సుకుమార్తో అల్లు అర్జున్కి కొన్ని అనుభవిక విభేదాలు ఉన్నాయని ప్రచారం జరుగుతున్నా అలాంటివి వదిలేసి షూటింగ్ కొనసాగిస్తున్నాడు. తాజా షెడ్యూల్ ఒక వారం మాత్రమే ఉంటుందని, తర్వాత అల్లు అర్జున్ విరామం తీసుకుంటాడని అందరూ భావించారు. అయితే అందరి అంచనాలని తలకిందులు చేస్తూ అల్లు అర్జున్ యూనిట్కి అందుబాటులో ఉండి ఒక సినిమాకి సంబంధించిన పనులను వేగంగా ముగించడానికి కృషి చేస్తున్నాడు. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా నిర్మించిన సెట్స్పై పుష్ప 2లో యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ షెడ్యూల్ ప్రారంభమైనటి నుంచి అల్లు అర్జున్ క్షణం కూడా గడపకుండా షూటింగ్లోనే పాల్గొంటున్నాడు. మొదట భాగంతో అభిమానులను ఆకట్టుకున్న పుష్ప ఈ రెండో భాగంతో మరింత మాస్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. పుష్ప 2 చిత్రంను డిసెంబర్లో విడుదల చేయాలని ప్లాన్ చేశారు. అయితే తాజాగా బాలీవుడ్ మీడియా వర్గాల్లో మరో సోషల్ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఈ చిత్రం 2025 ఏప్రిల్కి వాయిదా పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఈ వార్తలు అధికారికంగా అయితే నిర్ధారణ ఎక్కడా కాలేదు. సినిమా పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయాలని యూనిట్ హార్డ్ వర్క్ చేస్తుంది. ఇక బన్నీ కూడా పెద్దగా బ్రేక్ తీసుకోవడం లేదు. అలాగే గతంలో జరిగిన పొరపాటు ఈసారి అసలు జరగకూడదని అనుకుంటున్నారు. పుష్ప 1 సమయంలో మేకర్స్ పెద్దగా ప్రమోషన్లో పాల్గొనలేదు. ముఖ్యంగా సుకుమార్ ఎడిటింగ్ రూమ్కే పరిమితమయ్యారు. విడుదల ముందు రోజు వరకు ఫైనల్ కాపీ విషయంలో ఎడిటింగ్ చేస్తూనే ఉండిపోయారు. అయితే పుష్ప 2 విషయంలో అలాంటి అవాంతరాలు లేకుండా కొనసాగుతుంది. సినిమా విడుదలకి ఎలాంటి మార్పు ఉండదని మేకర్స్ విశ్వసిస్తున్నారు. సినిమా అన్ని పనులను నవంబర్ మొదటి వారానికి ఫినిష్ చేసి ఆ తర్వాత నెల రోజులు ప్రమోషన్స్పై ఫోకస్ చేస్తారట. ఇక రిలీజ్ డేట్ విషయంలో మరోసారి అఫీషియల్ క్లారిటీ ఇవ్వాలని మేకర్స్ ఆలోచిస్తున్నారు.